మళ్ళీ మళ్ళీ చరిత్ర చరణం చేయడం నాకు ఇష్టం లేదు. కానీ 2-3 విషయాలు మాత్రం ప్రస్తావన చేయాల్సిన బాధ్యత ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా నాకుంది. చాలామంది పెద్దలందరూ మాట్లాడేటప్పుడు ఎరిక్షన్ బాబు మొన్న ఎన్నికల్లో ఓటమి పాలయ్యాడు అన్నారు. అయ్యాడా? అయ్యాడా? అవునా? అరే అరే అరే, ఏం చెప్తారయ్యా మీరు? అతను ఎక్కడ ఓడాడయ్యా? గెలిచి ఓడాడు ఆయన, గెలిచి ఓడిన ఎరిక్షన్ బాబు. ఇవాళ అలాంటి వ్యక్తి ఇవాళ ఓడిపోతే ఇంట్లో పడుకోలే. ఆయన ఇవాళ కూడా సామాన్య ప్రజల మధ్య, దళిత వాడల్లో, గిరిజన వాడల్లో, చెంచు గూడాల్లో ఇవాళ వెలుగును నింపడానికి తన జీవితం అంకితం చేసి మీ మధ్య తిరుగుతున్నాడు. ఇవాళ అటువంటి ఎరిక్షన్ బాబు ఇవాళ ఓడాడు అని అంటే నమ్మశక్యం కాదు. ఈ ఎరిక్షన్ బాబే గతంలో నా నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా పనిచేశాడు. ఇవాళ ఆయనకి నేను ఇన్ఛార్జిగా వచ్చాను. ఎరిక్షన్ బాబు ఓడలేదు, మనం గెలిపించాం, విధి ఓడించింది. మళ్ళీ మనమే గెలిపించుకుంటాం, మళ్ళీ మనమే మన నాయకుడిని నిలబెట్టుకుంటాం, దీనిలో తిరుగులేదు అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తాను. కొండపైన శ్రీశైలం మల్లన్న,దోర్నాల మధ్యలో రామన్న, ఇద్దరు అండ ఉన్నటువంటి ఈ ఎరిక్షన్ బాబు ప్రజల మనిషి, తెలుగుదేశం పార్టీ నాయకుడు అని చెప్పి మీకు మనవి చేస్తున్నాను.